Hi, hello, నమస్తే. నేను మీ Venky. Welcome to Venky tips and tricks YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే చెప్పబోతున్నాను. అదేంటంటే రైస్ కార్డ్, రేషన్ కార్డు ఉంది కదా ఏపీలో, ఆ రైస్ కార్డ్ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఆ రైస్ కార్డులో మీ ఉన్న మెంబర్స్ అందరూ యాక్టివ్గా ఉన్నారా లేదా, వాళ్ళది ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా లాంటి మరిన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీ రైస్ కార్డును పోగొట్టుకున్న మీ పాత రేషన్ కార్డు నంబర్తో ఆ రైస్ కార్డు నంబర్ని ఎలా కనుగొనాలి, లేదంటే మీ కొత్త రైస్ కార్డు ఉన్న మీ దగ్గర దాంతో మీ డీటెయిల్స్ అనేటివి ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ముందుగా గూగుల్లోకి అయితే వెళ్ళి మీరు క్రోమ్ని అయితే ఓపెన్ చేసి అక్కడ ఈపోస్ ఏపీ ఈపోస్ అని టైప్ చేశారంటే మీకు ఫస్ట్లోనే ఈపోస్ హైఫన్ ఏపీ గో జీఓవి అనే సైట్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. దాని మీద అయితే క్లిక్ చేశారంటే మీకు ఈ విధంగా సైట్ అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్కు సంబంధించి ఈ పోస్ట్కు సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్ అనమాట. ఇందులో మన రైస్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి మనమైతే ఈ డీటెయిల్స్ అనేటివి ఇక్కడ అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇది మీ ఫోన్లోనే మీరే ఈజీగా అయితే చెక్ చేసుకునేదానికి ఒక టిప్ అన్నమాట. ముందుగా ఈ విధంగా సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు రిపోర్ట్స్ అని ఉంటుంది పైన హోమ్ పేజ్కి కింద. అక్కడ రిపోర్ట్స్ మీద అయితే క్లిక్ చేశారంటే తర్వాత మీకు కొన్ని ఆప్షన్స్ అనేది చూపించడం జరుగుతుంది. అక్కడ ఎంఐఎస్ మీద అయితే క్లిక్ చేయండి. ఎంఐఎస్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఆప్షన్స్ అనేటివి రావడం జరుగుతుంది. అందులో రకరకాల రైస్ కార్డ్స్కు సంబంధించి అన్ని అయితే డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. ఏదైనా స్పందనలో అప్లికేషన్కి సంబంధించి, న్యూ రైస్ కార్డ్ అక్నాలెడ్జ్మెంట్స్కి సంబంధించి, అలాగే సెక్రటేరియట్ వైజ్గా రైస్ కార్డుకి సంబంధించిన అక్నాలెడ్జ్మెంట్స్ గురించి అయితే అక్కడ ఉండడం జరుగుతుంది. మీరు ఇక్కడ ration card or rice card search మీద అయితే క్లిక్ చేశారంటే మీకు సపరేట్గా వేరే సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు ఏదైతే మీ రైస్ కార్డ్ నంబర్ ఉంటుందో, లేదంటే రేషన్ కార్డ్ నంబరు, పాత రేషన్ కార్డ్ నంబర్ ఏదైతే ఉంటుందో దాన్ని అయితే మీరు అక్కడ ఎంటర్ చేయండి.
అది ఎంటర్ చేసిన తర్వాత మీరు సైడ్లో క్లిక్ ఇచ్చారంటే మీకు ఆ రైస్ కార్డులో ఎంతమంది ఉన్నారు, అలాగే వాళ్ళు యాక్టివ్గా ఉన్నారా లేదా, లేదంటే వాళ్ళ స్టేటస్ ఏంటి అనేది మీకు ఈ విధంగా ఆర్సీ డీటెయిల్స్, నేనైతే పాత రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఇచ్చాను మీకు. ఇక్కడ మా పాత రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఇచ్చాను. దాంతో చూడండి ఈ విధంగా డిస్ట్రిక్ట్ నేమ్, అలాగే మండల్ నేమ్, అలాగే secretariat name, rice card number, ration card rice card number పోగొట్టుకున్నా కూడా మీరైతే ఈ రైస్ కార్డ్ నెంబర్ని మీ పాత రేషన్ కార్డుతో అనేది మీరైతే పొందవచ్చు. ఈ విధంగా ఓల్డ్ రైస్ కార్డ్ నెంబర్ అనేది చూపిస్తుంది మనకు. అలాగే మెంబర్ నేమ్, అలాగే రైస్ కార్డ్ స్టేటస్ యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్లో ఉందా, లేకుంటే డిలీట్ అయిందా అనేది మనకు ఇక్కడ అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ వీడియో ఎంతోమందికి ఉపయోగపడుతుంది. అలాగే వాళ్ళు కూడా వాళ్ళ రైస్ కార్డ్ స్టేటస్ను కానీ, లేదంటే ఆ రైస్ కార్డులో ఎంతమంది ఉన్నారు అన్నదాన్ని అయితే చెక్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. వాళ్ళకు చాలామందికి ఉపయోగపడుతుందనే ఈ వీడియోని అయితే చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన వెంకీ టిప్స్ అండ్ ట్రిక్స్ ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి ఇలాంటి అప్డేట్స్. కాబట్టి దానికి ఈ రైస్ కార్డుకి సంబంధించి లింకును కూడా నేనైతే డిస్క్రిప్షన్లో మీకైతే ఇస్తాను. ఆ లింక్ మీద కూడా మీరు డైరెక్ట్గా క్లిక్ చేసి ఆ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన వెంకీ టిప్స్ అండ్ ట్రిక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. Thank you for watching. See you in the next video. Jai Hind.